సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ SumanTV నాగ్. వృషభ రాశి వారికి 2026లో వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు మనతో పాటు వైదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
2026లో కనుక మనం చూసుకుంటే అండి, ఎస్పెషల్లీ విమెన్కి వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు, అండ్ వారి గుణగణాలు అసలు ఏ విధంగా ఉంటాయి?
తప్పకుండా అండి. వృషభ రాశి అంటే ఎప్పుడు కూడా అధిపతి శుక్రుడు అండి. సో ఇక్కడ ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క గ్రహాన్ని ఆధిపత్యాన్ని ఇవ్వడానికి కూడా వారి యొక్క గుణగణాలు చెప్పడానికి ఒక ఇండికేషన్గా ఆస్ట్రాలజీ చెప్పిందండి. అంటే ఇక్కడ ఏంటి అంటే వృషభ రాశి వాళ్ళ యొక్క స్త్రీలు కానీ పురుషులు కానీ ఏ విధంగా కనబడతారంటే కళాత్మకమైనటువంటి జీవితం వాళ్ళకు ఉంటుందన్నమాట. అలంకార ప్రియులు అని చెప్పచ్చు. విద్యావేత్తలు, విద్యావంతులు, జ్ఞానవంతులు, తర్వాత ధన సంపదలు కలిగినటువంటి వారుగా మనం వాళ్ళ కోసం చెప్పుకోవచ్చండి. అంటే విపరీతంగా డబ్బు సంపాదించేటువంటి అవకాశాలు కానీ, విద్యలో మంచి రాణింపు కానీ, సరైనటువంటి నాలెడ్జ్ కానీ, మెచ్యూరిటీ కానీ వాళ్ళ యొక్క భావజాలాల్లో వారి యొక్క ప్రవర్తనలో కనబడుతుంది అని చెప్పొచ్చండి. చాలా అందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. స్టైల్గా కానీ ఫ్యాషన్గా కానీ ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు అనమాట. ఎక్కువగా నేను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వాలి, 10 మంది నన్ను గుర్తించాలి, ఆ రికగ్నైజేషన్ నాకు రావాలి అనేటువంటి మైండ్ సెట్ వీళ్ళలో ఎక్కువగా ఉంటుందండి. తర్వాత ధన ఆర్జన, విపరీతంగా డబ్బు సంపాదించాలి అనేటువంటిది అనమాట. అంటే అదేమి తప్పు కాదు, విపరీతంగా డబ్బు సంపాదించాలి అనేటువంటి కోరిక కానీ, ఆ ఫ్యాంటసీ కానీ, ఒక లగ్జూరియస్ లైఫ్ అనుభవించాలి అనేటువంటి దాంతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటి అంటే వీళ్ళకి జనరల్లీ ఆర్టిస్టిక్ టాలెంట్స్ అనేటువంటివి చాలా బాగుంటాయండి. వృషభ రాశి వాళ్ళు చాలామంది మ్యూజిషియన్స్గా కానీ, డ్యాన్సర్స్గా కానీ, యాక్టర్స్గా కానీ, యాంకర్స్గా కానీ, లేకపోతే మోడలింగ్ ఫీల్డ్లో బాగా సెలెక్ట్ అవ్వడం కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా బాగుంటారండి. అయితే the original second lord వీళ్ళకి బుధుడు అవ్వడం కూడా వీళ్ళకి చాలా బెనిఫిట్ అండి. ఏంటంటే పలు రకాలైనటువంటి విద్యలు, పలు రకాలైనటువంటి భాషలు, పలు రకాలైనటువంటి నాలెడ్జ్, పలు రకాలుగా సంపాదన అన్నీ కూడా మల్టీ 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 అండి. Multilingual, multi talented, multi tasking, multiple source income అన్నీ కూడా వీళ్ళకి చాలా బాగుంటాయి అన్నమాట. దాని మీద మీరు ఫోకస్ చేయగలిగితే వృషభ రాశి వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ అవుతారు. ఒకే జాబ్ మీద మీరు ఎప్పుడు కూడా ఉండొద్దు. అయితే ఇక్కడ పోతే సిబ్లింగ్స్తో గొడవలు రావడం కానీ, వాళ్ళతో భిన్నమైనటువంటి అభిప్రాయాలకు లోనవ్వడం కానీ, ఇద్దరి మధ్యలో వాక్ వివాదములు అనేటువంటివి చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనస్పర్ధలు, చంద్రుడు ఇండికేట్ మనస్సు కాబట్టి. సో తర్వాత ఏంటి అంటే the original fifth lord వీళ్ళకి బుధుడు అండి. జనరల్లీ వీళ్ళకి ఆడ సంతానము అనేటువంటిది కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంపాదన కూడా సంతానము కలిగిన తర్వాత ఇంకా పెరుగుతుంది. ఆడపిల్లలు కలిగిన తర్వాత ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా పెరుగుతుంది. హై ఛాన్సెస్ అనేటువంటివి మీ జీవితంలో ప్రోగ్రెస్ చాలా బాగుంటుంది.
అయితే ఎవరైనా సరే విమెన్ కానీ మెన్ కానీ ఎవరు చూస్తున్నా శుక్రుడికి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ మీకు వస్తాయండి. శుక్రుడు అంటే హార్మోన్స్కి సంబంధించినటువంటి ఆయన. సో విమెన్ అయితే పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ, ఆర్ లేకపోతే ఈస్ట్రోజన్ హార్మోన్ విషయంలో కానీ, లేకపోతే ఈ యొక్క సంతానానికి సంబంధించినటువంటివి యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూటరస్ ప్రాబ్లమ్స్ కానీ వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మెన్ అయితే టెస్టోస్టెరాన్ హార్మోన్ కానీ, ఆడవాళ్లలో శత్రువులు ఎక్కువగా ఉండడం కానీ, సమ్ టైమ్స్ ఏంటి అంటే కొంతమంది మగవాళ్ళ మీద ఎలిగేషన్స్ వస్తూ ఉంటాయండి, వాళ్ళు తప్పు చేసినా చేయకపోయినా సరే. సో అది ఈ కండిషన్స్లో కనబడుతూ ఉంటాయన్నమాట శుక్రబలం లేనప్పుడు. అదేవిధంగా లవ్ విషయంలో బ్రేక్స్ అనేటువంటివి ఎక్కువగా జరగడం కానీ, లవ్ కలిసి రాకపోవడం కానీ, ప్రేమ విషయంలో విఫలం అన్నమాట. ఇవన్నీ కూడా శుక్రబలం లేకపోవడం వల్ల వీళ్ళకి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. తర్వాత డామినెంట్ స్పౌస్ నాగరాజు గారు, అంటే వీళ్ళకి రాబోయేటువంటి భార్య కానీ భర్త కానీ చాలా డామినెంట్గా ఉండడం కానీ, డేరింగ్ అండ్ డాషింగ్గా ఉండడం కానీ, వీళ్ళు ఏదైనా తప్పు చేస్తే బెండు తీసేటువంటి క్యారెక్టర్తో మైండ్ సెట్తో రావడం కానీ, వీళ్ళు భార్య లేదా భర్తకు ఎక్కువగా భయపడుతూ ఉండాల్సిన పరిస్థితులు, లేకపోతే చిన్న చిన్న క్వారల్స్ అన్నమాట, ఇద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. బట్ అదే వీళ్ళకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే భగవంతుడికి తెలుసు కదండి ఎలా వస్తే ఏంటి బాగుంటుంది అనేటువంటిది. సో తర్వాత వీళ్ళకి రియల్ ఎస్టేట్ వ్యాపారము అనేటువంటిది చాలా బాగా కలిసి వస్తుంది. భూమి మీద మీరు ఇన్వెస్ట్ చేశారు అంటే విపరీతంగా డబ్బు సంపాదించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటి అంటే జీవితంలో గురువు అనేటువంటి ఆయన మీ పర్సనల్ చార్ట్లో బాగాలేకపోతే కనుక అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుందండి. అప్పులు అండ్ అవమానాలు ఈ రెండూ కూడా దురదృష్టవశాత్తు ఎందుకు వస్తాయి అంటే వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇచ్చి మళ్ళీ వాళ్ళతోనే తిట్టించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, లేదా వీళ్ళు ఎవరికైనా సహాయం చేసి మళ్ళీ వాళ్ళతోనే మాటలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఆ విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఎవరిని కూడా అంతలా నమ్మొద్దు, దగ్గర చేసుకోవద్దు, చాలా ఇబ్బందులు పడతారు.
ఓకే,
తరువాత 9th and 10th lord ఎవరు అంటే శని. మీ జీవితంలో ఇది ఒక ప్రధానమైనటువంటి విషయం అండి. ఏంటంటే మీ చేతులారా మీ కష్టం ద్వారా సంపాదించుకున్నది మాత్రమే మీ దగ్గర ఉంటుంది. ఎవరో సహాయం చేసిందో లేకపోతే షార్ట్ కట్ ద్వారా మీరు వెళ్ళిందో ఎక్కడా కూడా మీకు పని చేయదు, బాగా గుర్తుపెట్టుకోండి. మీ కష్టార్జితము, తర్వాత మీ ఇండిపెండెంట్ నేచరే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీ ఇండివిజువల్ పొటెన్షియల్, మీ టాలెంటే last end of the day మీకు కలిసి వచ్చేది, మిమ్మల్ని కాపాడేది ఆ యొక్క కర్మే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. తర్వాత 11th lord ఎవరు అంటే గురువు అండి. దీనివల్ల మంచి మంచి పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు కానీ, లేకపోతే అపారమైనటువంటి జ్ఞాన సంపద వీళ్ళ దగ్గర ఉండడం కానీ, స్పిరిచువల్గా కూడా చాలా బాగా ముందుకు వెళ్ళడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ అన్నీ బాగుంటాయండి.
కోర్టు కేసెస్, లీగల్ లిటిగేషన్స్, వాహన ప్రమాదాలు, బ్లడ్కి సంబంధించిన ఇష్యూస్, ఈ నాలుగిట్లో ఏదైనా ఒక్కటైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి, మాట బాగా గుర్తుపెట్టుకోండి.
2026 కనుక మనం చూసుకుంటే అండి, ఆ ఇయర్ మొత్తంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాలు ఏ విధంగా ఉండబోతుంది ఎస్పెషల్లీ విమెన్కి?
బాగుందండి. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే గురువు అనేటువంటి ఆయన ఇయర్ స్టార్టింగ్లోనే జూన్ 1వ తారీఖు దాకా మీకు రాజయోగాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ గురుబలం పెరగడం, శని 11వ స్థానంలో యోగించడం, రాహు దశమంలో యోగించడం, కేతు అనేటువంటి ఆయన 4వ స్థానంలో ఉండడం, అవుట్ ఆఫ్ 4 ప్లానెట్స్ 3 ప్లానెట్స్ మీకు ఫేవరబుల్గా ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా జూన్ 1వ తారీఖు లోపు అవన్నీ కూడా మీకు వైస్ వెర్సా మళ్ళీ సక్సెస్ చూడడం, వెలుగు చూడడం, లేకపోతే ఒక గట్టు ఎక్కడం కానీ, అప్పులు తీరిపోవడం కానీ, అవమానం నుంచి బయటికి రావడం కానీ, ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలించడం కానీ, వివాహాది విషయాల్లో శుభవార్తలు, సంతానము లేదని బాధపడుతున్న వాళ్ళకి సంతాన యోగం కలగడం కానీ, లేకపోతే ఎక్కడైతే మీరు అవమానపడ్డారో అక్కడే పునర్వైభవాన్ని చూడడం. 11వ స్థానంలో అధిపతి గురుడు కాబట్టి విదేశీ యోగాలన్నీ కూడా అనుకూలించే అవకాశాలు ఉంటాయండి. అయితే నేను చెప్పే ఒక్క విషయం ఏంటి అంటే గురువు మీకు జూన్ 1వ తారీఖు వరకు మాత్రమే అనుకూలిస్తారు. ఆ తరువాత గురుబలము అనేటువంటిది తగ్గుతుంది కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. గురువు అనేటువంటి ఆయన 3వ స్థానంలో ఎగ్జాల్టేషన్లోకి వెళ్తారు. దీనివల్ల మీ చుట్టుపక్కల ఉండేటువంటి ఆ వ్యక్తులు కానీ, మనుషులు కానీ, లేకపోతే సిబ్లింగ్స్ కానీ, కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ వల్ల డబ్బులు బాగా ఖర్చు అవ్వడం, వాళ్ళ వల్ల ఒత్తిడి ఎక్కువగా పెరగడం, వాళ్ళతో తగువులు ఎక్కువగా అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. అంటే మిమ్మల్ని టార్గెట్ చేసేటువంటి అవకాశాలు అన్నమాట. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత నవంబర్ 1వ తారీఖు తరువాత నుంచి 4వ స్థానంలో గురువు అనేటువంటి ఆయన వస్తారండి. దీనివల్ల ఉద్యోగంలో చికాకులు, మార్పులు, ఒత్తిడి అనేటువంటిది, ఆర్థికంగా విపరీతంగా ఖర్చులు, డబ్బులు సరిపోకపోవడం, చిన్న చిన్న అవమానాలు లాంటివి చూసే అవకాశాలు ఉంటాయి. బట్ ఈ సంవత్సరము అండ్ 2027లో కూడా మీకు బాగా రాజయోగము అనేటువంటి చెప్పుకోదగ్గ ఒక విషయం చెప్పాలి అంటే 9th and 10th lord అయినటువంటి శని లాభంలో రాజయోగాన్ని ఇస్తూ ఉన్నారండి. దీనివల్ల ఏంటి అంటే 2026 అండ్ 2027లో ఈ 2 సంవత్సరాల్లో మీ జీవితం ఒక టర్నింగ్ పాయింట్ రాబోతోంది గోచార పరంగా. ఎందుకనంటే 9th and 10th lord మీకు రాజయోగ కారకుడు వృషభ రాశికి, ఆయన యోగించబోతూ ఉన్నారు. మీ కష్టం ఫలించబోతోంది. మీరు ఎప్పుడైతే మీకు ఇప్పుడు నా జీవితంలో కష్టాలు ఉన్నాయండి, నాకు ఎవ్వరూ సహాయం చేయట్లేదు, నన్ను ఎవరూ కూడా ఆదుకోవట్లేదు, ఒంటరి పోరాటం చేస్తున్నాను, నాకు కన్నీళ్లు తప్ప వేరే మార్గం లేదు అనేటువంటి మీరు ఆ పరిస్థితిలో ఉంటే you are in the right path అండి. శని అనేటువంటి ఆయన కష్టపెట్టి పెట్టి పెట్టి ఒక్కసారిగా అదృష్టాన్ని ఇవ్వబోతున్నారు. Be ready. ఖచ్చితంగా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, బలంగా ప్రయత్నం చేయండి, ఎక్కడా కూడా వెనకడుగు వేయొద్దు. తరువాత రాహు కూడా అదే ఇండికేట్ చేస్తున్నారండి. దశమంలో రాహు ఉన్నారు, కెరియర్ గ్రో అవ్వబోతోంది, సమ్వాట్ ఏదో ఒక మిరాకిల్ జరగబోతోంది అని అర్థం అండి. 4వ స్థానంలో కేతు వల్ల సో ఇక్కడ ఏంటి అంటే మానసిక ప్రశాంతత చాలా తక్కువ, ఏం జరుగుతుందో అనేటువంటి టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. కుటుంబ ఒత్తిడి అనేటువంటిది పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. మీ అమ్మగారు తల్లి దగ్గర నుంచి కానీ, ఇంటి సమస్యలు కానీ, హోమ్లీ అట్మాస్ఫియర్లో మీకు ప్రశాంతత లేకపోవడం కానీ, ఇలాంటివన్నీ వాస్తవంగా ఈ సంవత్సరం నవంబర్ 25వ తారీఖు దాకా మీకు కనబడతాయి అని చెప్పచ్చు. వృషభ రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఫలితాలు అనేటువంటివి కనబడతాయి. Because 2026 ప్రొడిక్షన్లో భాగంగా రెమెడీస్ ఏం చేసుకుంటే బాగుంటుంది అంటే, మీరు ఓన్లీ వన్ రెమెడీ అండి. ప్రతి గురువారము కూడా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా వయసు పైబడిన వాళ్ళు ఉంటే వాళ్ళకి సేవ చేయండి. మీకు దగ్గరలో ఉండేటువంటి మీ గురువులకి నమస్కారం చేయండి, విద్యార్థులకి సహాయం చేయండి, బ్రాహ్మణులకి నమస్కారం చేయండి, లేకపోతే దాన ధర్మాలు ఏవైనా చేయండి మీ యొక్క శక్తి బట్టి. దీనివల్ల గురువు అనేటువంటి ఆయన యాక్టివేట్ అవుతూ ఉంటారు. కేతు మీకు అనుకూలంగా లేరండి. మీకు మానసిక ప్రశాంతత లేకపోవడం, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం, తెలియనటువంటి యాంగ్జైటీ, నిద్ర పట్టకపోవడం లాంటివి ఏమైనా ఇబ్బంది పెడుతూ ఉంటే మంగళవారం రోజున గణపతి యొక్క ఆరాధన చేయండి. దీనివల్ల విశేషమైనటువంటి శుభ ఫలితాలు చూస్తారు.
కొంతమంది పర్సనల్గా రెమెడీస్ కోసం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకు అని అంటే వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ చాట్ ద్వారా తెలిసినటువంటి దాని ప్రకారము ఇంకెవరికి అంటే మీకు తెలియంది కాదు, పర్సనల్ కొంచెం స్పేస్ తీసుకొని ఇంకా అన్నీ తెలుసుకున్న తర్వాత అప్రోచ్ అయ్యి వాటికి రెమెడీ ఏంటి, ఏ విధంగా ఉంటుంది, ఏ పూజలు చేసుకోవాలి, లేదు అనుకుంటే ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అనుకునేటువంటిది. అలాంటప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటని.
తప్పకుండా అండి. ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే ఒక్క మాట అండి, మీ జీవితంలో చిన్నప్పుడు ఉండేటువంటి బాల అరిష్ట దోషములు కానీ, పెరిగే కొద్దీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, పెరిగిన తర్వాత కెరీర్ పట్ల కానీ, ఒక మ్యారేజ్ విషయంలో ఒక కంపాటబిలిటీ ఇష్యూస్ కానీ, ఏ మ్యారేజ్ ఏ విధంగా ఏ సమయంలో చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందని కానీ, సంతానము అనేటువంటిది ఏ సమయంలో శుభ సమయంగా కనబడుతోందని కానీ, సంతానం విషయంలో ఇబ్బందుల విషయంలో కానీ, లేకపోతే ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రుల యొక్క అనారోగ్యము కానీ, లేకపోతే ఏదైనా సరే ఒక గైడెన్స్ ఉంటే బాగుంటుంది అనుకున్నా ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటానండి. నా దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్స్ ప్రతి ఒక్కరికి కూడా జాతకం చూసి రెమెడీస్ అనేటువంటివి ఆచరింపచేసి ఒక మూల మంత్రాన్ని అమ్మవారిది ఉపదేశంగా ఇచ్చి 6 మంత్స్లో మీకు ఉండేటువంటి ప్రాబ్లమ్ని సార్ట్అవుట్ అయ్యే విధంగా ఖచ్చితంగా మీకు ఆ గైడెన్స్ అనేటువంటిది ఇస్తాను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. సో తప్పకుండా భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much అమ్మగారు.
నమస్తే అండి.
2026లో మీ వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు స్క్రీన్ మీద వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అప్రోచ్ అవ్వండి. అండ్ ఈ వీడియో లైక్ చేసి షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.